Welcome to IBTV. Mudhol MLA Pawar Ramarao Patel గ్రామీణ అభివృద్ధి లక్ష్యంగా పలు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. సాయినగర్ కాలనీలో 40 లక్షలతో సీసీ రోడ్, డ్రైనేజీ పనులకు శంకుస్థాపన చేశారు. ముధోల్ రూబీ రహదారి వద్ద 9 లక్షలతో గ్రావెల్ రోడ్డు పనులు ప్రారంభించారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద 3 లక్షలతో పబ్లిక్ టాయిలెట్ భవనానికి భూమి పూజ చేశారు. శివాజీ చౌక్ నుండి HP petrol bunk వరకు రహదారి మరమ్మతు పనులు ప్రారంభమయ్యాయి. ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామీణ కుటుంబాలకు జీవనోపాధి మెరుగుపడుతుందని ఎమ్మెల్యే తెలిపారు.
వాటర్ పట్టక ఇక్కడ రోడ్డు పైకి రావడం జరిగింది. అంత నీటి ఉధృతి ఉంటుంది. సో ఈ సమస్యను మేము గత 10 సంవత్సరాల నుంచి మా పరిష్కరించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ మాకు మన రామారావు పటేల్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత.
పనిచేయడానికి కారణం ఒకటి ఉన్నది. నేను ముధోల్లోనే పుట్టిన, అంటే నాకు జన్మనిచ్చింది ముధోల్. అంటే నేను మా నాన్న ఎలువిలో ఉపాధ్యాయుడిగా పనిచేసేటప్పుడు ఇక్కడ నుంచి అప్ అండ్ డౌన్ చేస్తూ ఉండే. నేను బామ్నోళ్ళ కాలనీలో ఉన్నా, ఈ ఊర్లో పుట్టిన. దాదాపుగా ఇంట్లో ఉన్న పెద్దలకు, మా సీన్ కాకకి వీళ్ళందరికీ తెలుసు. అంటే నాకు కూడా ముధోల్ మా మండలం, నేను పుట్టిన ఊరు తో పాటు మా నియోజకవర్గం. మీరు ఎడవైనా ఏమడుగుతారు, మీది ఏ నియోజకవర్గం అంటే ముధోల్ అని చెప్తాం, మీది ఏ మండలం అంటే ముధోల్ అని చెప్తాం. అంటే ఆ విధంగా నాకు కూడా ముధోల్ మీద, ఎందుకంటే నేను నడక నేర్చింది ఈయనే, 4 సంవత్సరాలు పుట్టిన నుంచి 4 సంవత్సరాలు ఈయనే ఉన్నా కాబట్టి నాకు కూడా నా
ఉందా. ఈ రోడ్ కూడా అప్పుడే నేను ఇమీడియట్ శాంక్షన్ చేపిస్తాను, వారం 10 రోజుల్లో శాంక్షన్ కూడా చేపించాను. పిల్లగాళ్ళకు కంజెస్టెడ్ అవుతుందని దేశాయ్ గారికి రిక్వెస్ట్ చేసి ఆ ముంగట బిల్డింగ్ కూడా తీసుకొని ఏదో మన ఇంటర్మీడియట్ స్కూలు మామిడాల పోయిన స్కూల్ కూడా ఇక్కడ తెప్పించి కేజీ టు ఇంటర్మీడియట్ వరకు బాలిక కోసం సౌకర్యాలు చెప్పడం జరిగింది. ముధోల్లో అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేయాలా. మార్కెట్ యార్డ్ చాలా రోజుల నుంచి ఇలా కోరిక ఉంది. ఎప్పుడు కూడా నేను 25-30 సంవత్సరాల నుంచి అనుకుంటాను ఇక్కడ మార్కెట్ యార్డ్ లేదు, మార్కెట్ యార్డ్ లేదు. ఖచ్చితంగా నా శాయశక్తితోనే కృషి చేస్తా మార్కెట్ యార్డ్ కోసమని సభాముఖంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఒక స్కూల్ హబ్ చేయాలా, అన్ని స్కూల్స్ ఇక్కడ ఉండాలా. ఇలా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనుకోండి, ఎంజేపీ స్కూల్ అనుకోండి, డిగ్రీ కాలేజ్ అనుకోండి, ముఖ్యమైన ఇప్పుడు 45 కోట్లతో టాటా టెక్నాలజీ నుంచి ఐటీఐ కాలేజ్ అనుకోండి, అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేయడానికి నేను కృషి చేస్తున్నాను. మొన్ననే ఇంకా 45 లక్షలతోని ఏదైతే ఈ వేస్ట్ మటీరియల్ వెళ్తుంది మన ప్లాస్టిక్ మటీరియల్, దానికి కూడా శుద్ధీకరణ కోసం దాదాపు ఒక 30-40 లేబర్ దొరుకుతారు, దానికి ట్రాక్టర్ అన్ని దొరుకుతాయి. అది కూడా ఒక అన్ఎంప్లాయ్మెంట్ ప్రకారం అది కూడా త్వరలోనే ఇక్కడ చాలు చేస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఏమున్నా కానీ ముధోల్కు ఏ సబ్జెక్ట్ కూడా రాని, ఏ ఫండ్ కూడా రాని కృషి విజ్ఞాన కేంద్రం కోసం ఇక్కడ 40 ఎకరాల భూమి ఉంది.